హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. అదేంటంటే మనం పప్పు కానీ చారు కానీ చేసుకున్నప్పుడు కొంచెం ఫ్రై ఉంటే ఇంకొంచెం బాగుంటుంది కదా, ఆ ఫ్రైని ఈరోజు అయితే చూపిస్తున్నాను. అది కూడా దొండకాయ ఫ్రై. ఈ దొండకాయ ఫ్రైని ఒక చిన్న మార్పుతో చేసుకున్నామంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది, ఇంకొంచెం కొత్తగా తిన్నట్టు అనిపిస్తుంది. దాన్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లో చూపించబోతున్నాను. ఒక చిన్న మార్పు వల్ల కూరని ఇంత టేస్ట్ మారుతుందా అనిపిస్తుంది. అది ఎలా చేసుకోవాలో ఏంటనేది ఇప్పుడైతే చూద్దాము హన్వీస్ కిచెన్లో. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఆవాలు అలాగే జీలకర్ర వేసుకొని ఇది కొంచెం వేగనివ్వాలి. ఇది వేగినాక ఉల్లిపాయ అలాగే కొంచెం కరివేపాకు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకునేలోపు దొండకాయల్ని కొంచెం పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా దొండకాయలు పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ తాలింపులో వేసుకొని తాలింపులో చక్కగా కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలిపేసుకొని తర్వాత ఇందులో సాల్టు అలాగే పసుపును కూడా యాడ్ చేసుకొని దీన్ని సిమ్లో బాగా మగ్గనివ్వండి. అప్పుడు ముక్కకి ఉప్పు అనేది బాగా పడుతుంది. ఇది సిమ్లో మగ్గటం వల్ల ముక్క అనేది చక్కగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా సిమ్లో చక్కగా ఫ్రై అయిపోయింది చూడండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఫ్రైకి కారం అనేది వేసుకుంటాం కదా, ఆ కారాన్ని ఒక స్పూను లేదా ఒక స్పూనున్నర యాడ్ చేసుకోండి. ఈ ఫ్రైస్కి ఎప్పుడైనా ఈ కారం అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై కారం చేసుకొని వేసుకోండి. అలాగే ఈ చిన్న మార్పు అన్నాను కదా, రెగ్యులర్గా చేసుకునే దొండకాయ ఫ్రైలో ఇలా కొంచెం పెద్ద పెద్దగా కొబ్బరిని అయితే పచ్చి కొబ్బరిని తురుము వేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలిపేసి ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.